తర్వాత మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్కి విజిట్ చేయడానికి రావడం జరిగింది. మరి ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ 1240 యూనిట్స్ శాంక్షన్ అవటం, దానికి కాను 51 కోట్లు కూడా నిధులు మంజూరైనాయి. అయితే త్వరలో కూడా ఈ యూనిట్స్ అనేవి యుద్ధ ప్రాతిపదికన మనం స్టార్ట్ చేస్తాం. అంతేకాకుండా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొన్ని ప్లేసెస్ చిత్తూరుకు వెళ్ళిపోయినాయి. అయినా కానీ ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో షాపింగ్ కాంప్లెక్స్ ఆల్మోస్ట్ 89 ఉంటే 55 యూజ్లో ఉన్నాయి అండ్ 34 వేకెంట్ ఉన్నాయి. దాని రెనోవేషన్ కాను ఆల్మోస్ట్ 27 లక్షలు కూడా మంజూరు చేయాలని రిక్వజిషన్ పంపించడం జరిగింది. అయితే ఇవి ఇప్పుడు జరిగిన విషయాలు. మరి గత ప్రభుత్వంలో అంటే మీరు కనుక 2019 నుంచి 24 వరకు ఏమన్నా కార్యక్రమాలు ఎస్సీ కార్పొరేషన్లో జరిగినాయా అంటే ఎస్, జరగలేదనే చెప్పాలి. ఎందుకంటే మనం కనుక అంబేద్కర్ భావజాలంతో, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకేం చెప్పారో రాజ్యాంగబద్ధంగా దళితులు స్వాతంత్ర ఫలాలు పొందాలి, అందులో కూడా నా దళిత సహోదరులకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పథకాలు అందాలని ఇప్పుడు కాదు దశాబ్ద కాలం నుంచి దళితులకి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అంటే ఏంటి, ఉపాధి హామీ పథకాలు, ఇన్నోవా కార్లు, తర్వాత విదేశీ విద్యా దీవెన, పలు పథకాలు వచ్చినాయి. కానీ అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయని 2019 నుంచి 24 మధ్య చూస్తే ఆ పథకాలన్నీ తొక్కేస్తారు. మరి 27 పథకాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో వాటన్నిటి కూడా రద్దు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తుంటారు, తను బడ్జెట్లో 7.5 లక్షల కోట్లు శాంక్షన్ చేస్తే అందులో 40,000 కోట్లు ఎస్సీలకే మరి ఈ యొక్క పథకాల కొరకు, అంటే ఎవరైతే డ్రైవర్లుగా కాకుండా వాళ్ళు కూడా ఓనర్స్గా కావాలనే ఉద్దేశంతో ఇన్నోవా కార్లు రావటం అయితేనేంటి, చాలామందికి భూమి కొనుగోలు పథకాలు, తర్వాత ఎవరైతే దళిత విద్యార్థులు ఉన్నారో వాళ్ళు అబ్రాడ్లో చదువుకున్న వాళ్ళు అనుకోవాలన్న వాళ్ళకి, వాళ్ళు సీట్లు వచ్చిన వాళ్ళు కూడా విదేశీ విద్యా పథకం ద్వారా చాలామందిని కూడా పంపించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఎప్పుడు కూడా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అని చెప్పడం తప్పితే దళితులను ఏ విధంగా ఆయన ఊచకోత కోయించాడు, వాళ్ళ యొక్క అనుచరులతో దళితులను ఏ విధంగా అణగదొక్కాడు అనేది మనం ఇప్పుడు గమనించాలి. ఎందుకంటే దళితులకి మనము చాలామందికి 12,000 ఎకరాల పైన వాళ్ళు సాగు చేసుకుంటూ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా గ్రాబ్ చేసుకుని వాళ్ళందరూ కూడా గ్రావెల్ దందాలు చేయటము, తర్వాత ఈ దళితుల్ని రోడ్డు పైన వేయటం, తర్వాత చంపడం ఇవ్వకపోతే పొలాలు, ఈ విధంగా దందాలు నిర్వహించారు. మీరు కనుక ఇంకొక విషయం చూస్తే 5 నియోజకవర్గాలు, దళిత నియోజకవర్గాల మధ్య అమరావతిని పెట్టారు. అమరావతి కనుక అది క్యాపిటల్ అయ్యి ఇప్పుడు కనుక కట్టడాలన్నీ జరిగినుంటే ఆల్మోస్ట్ 20 లక్షల మంది ఉద్యోగస్తులు మనకే ఇక్కడ తయారయ్యేవాళ్ళు ఉద్యోగాలు. అయితే వాటన్నిటిని కూడా తుంగలో తొక్కి మరి సింగిల్ క్యాపిటల్ కాదు మూడు రాజధానులు అనుకుంటూ మూడు ముక్కలు ఆడేసేసి ఇక్కడ దళితులందరినీ కూడా రోడ్డు మీద పడేశారు. ఎందుకంటే మీరు కనుక రేషియో ప్రకారం చూస్తే తాడికొండ అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, అందులో ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది 32% దళితులే ఉన్నారు. మిగతా పర్సంటేజ్ ఎవరైతే ఉన్నారో కాపులైతేనేంటి, తర్వాత చౌదరీస్ అయితేనేంటి, Reddys they are very less, 8% 10% మధ్య ఉన్నారు. కానీ ఇదొక అమరావతి అని, అమరావతిని భ్రమరావతి అని చెప్పి ఈ అమరావతిని కొల్లబొడిచి, అసలు అమరావతి ఇప్పుడు ఈ మధ్య మీ అందరికీ తెలుసు అది వేషాల రాజధాని అనుకుంటూ ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ సంకర జాతి వాళ్ళని, పిచాచులని, రకరకాల కామెంట్స్. అంటే మనకి ఏదైనా ఒక బ్రాండ్ అంబాసిడర్గా అమరావతి ఉండాల్సింది పోయి ఒక రాజధాని, ఏదైనా రాజధాని డెవలప్ అయితేనే అక్కడ ఉద్యోగాలు వస్తాయి. కానీ రాజధాని అనే దాన్నే కుళ్ళబొడిచి దాని మీద విస్తృత ప్రచారం అడ్డంగా చేయించి తర్వాత అబద్ధాలని నిజంగా చేయాలని మాట్లాడిస్తూ ఆ పేటీఎం బ్యాచ్తో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని తొక్కేశారో మీరు గమనించాలి. తద్వారా ఏంటంటే ఉద్యోగాలు తక్కువైంది. మనము ఈ ఎన్డీఏ కూటమిలో 2024 నుంచి మనం గమనిస్తే సంవత్సరంలోనే మనం 5 లక్షల పెట్టుబడులు తీసుకొచ్చాం. తద్వారా 5 లక్షల పైన మనకు ఉద్యోగాలు రాబోతున్నాయి. అయితే మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ అంటే ముందేం జరిగింది, ఇప్పుడేం జరిగిందని మీరు గమనిస్తే, అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎప్పుడు చెప్తాడు, దళితులకి నేను మేనమామనని చెప్పి, దళితులకి అండగా ఉంటానని చెప్పి, ఆయన అండగా ఉంది ఎవరికండి? దళితుల్ని చంపిన వాళ్ళకి అండగా ఉన్నాడు. మీరు కనుక అనంతబాబుని చూస్తే ఆయన ఏం చేశాడు? డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు సుబ్రహ్మణ్యంని. ఒక డాక్టర్ అర్చన ఏమైంది? మాస్క్ అడిగిన సుధాకర్ ఏమయ్యాడు? మాస్క్ పెట్టుకొని కిరణ్ ఏమయ్యాడు? తర్వాత వాళ్ళ అక్రమాలను ప్రశ్నించిన చిత్తూరు జిల్లాకు చెందిన డాక్టర్ అనితారాణి ఏమైంది? తర్వాత మద్యం తాగాలని ఎవరైనా కొంతమంది రాత్రి ఉదయం అంతా పనిచేసి రాత్రి ఏమన్నా తాగుదామని అనుకున్నప్పుడు ఆ మద్యం రేటు కనుక పెరిగితే వాడు కోపం వచ్చి నాలుగు మాటలంటే ఓం ప్రతాప్ని ఏం చేశారు? ఇసుక ధరలు పెరిగినని వరప్రసాద్కి శిరోమండనం చేశారా లేదా? సో ఇవన్నీ చూసుకుంటూ పోతే దళితుల మీదనే దళితులకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ పెట్టి ఎవరన్నా మాట్లాడితే అక్రమ కేసులు పెట్టడం, ప్రశ్నించే అర్హత లేకుండా చేయటం, తర్వాత మాట్లాడితే ఈ డోర్ డెలివరీలు చేయించడం, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాల్లో మీరు అందరూ గమనించాలి. అండ్ ఇంకోటి మీరు చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ఎలక్షన్ల ముందు 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 200 యూనిట్స్ ఎందుకు చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముందు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు 150 యూనిట్స్ ఇచ్చారు కనుక నేను 200 యూనిట్స్ ఇస్తాను. కానీ గెలిచిన తర్వాత ఆయన మాట మార్చి ఇప్పుడు దళిత వాడలోనే ఈ యొక్క ఉంటేనే ఇస్తాము, అంతేకాకుండా మీకు ఫ్రిడ్జ్ ఉందా, లేకపోతే మీకు కరెంట్ యూనిట్స్ పెరిగినాయా, ఇవన్నీ కూడా లెక్కలేసేసి సగానికి సగం కోత కోసేశారు. మనం ఇప్పుడు ఇంకొక విషయం మీరు చూస్తే పీజీ చదివిన వ్యక్తి ఎవడు కూడా ఆ 2014 తర్వాత అసలు చదివిన వాళ్ళే లేరు. ఎందుకంటే జియో నెంబర్ తీసుకొచ్చి 77 యూజీ చేసిన వాడు పీజీ కూడా చేయకుండా పోయాడు. మెడికల్ కాలేజెస్ 17 మెడికల్ కాలేజెస్ ఉంటే ఆ మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ 544 మెడికల్ సీట్లని అమ్మేసుకున్నారు. అది దళిత విద్యార్థులకు రావాల్సిన సీట్లు. అంటే ఏంటి, దళితులు డాక్టర్స్ కాకూడదా, దళితులు కలెక్టర్స్ కాకూడదా? ఎందుకు ఈ విధంగా ఒక పెత్తందారితనం, ఒక ఆయన చెప్తూనే ఉంటాడు పెత్తందారులకి, తర్వాత ఇది పేదలకి జరుగుతున్న పోరాటం అని. అసలు పెత్తందారి అంటే నిజమైన పెత్తందారి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అసెంబ్లీ స్పీకర్ని చూడండి, లోక్సభ స్పీకర్ని చూడండి, మనకి జిఎంసీ బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ ఏంటి, అసెంబ్లీ స్పీకర్ ప్రతిభాభారతి గారికి ఇచ్చేసి ఆయన దళితులందరినీ కూడా దర్జాగా కుర్చీలో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, దళితులు ఆయన కుర్చీలో కూర్చొని దళితులు ఆయన ముందు చేతులు కట్టుకునే విధంగా చేశాడు. మనకి ఎస్సీ వర్గీకరణ టైంలో కనీసం సుప్రీంకోర్టులో లాయర్ని కూడా ఆయన పెట్టలేదు. కానీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాట పటిమతో ఎన్నో మనకి అరుంధతి ఉద్యమాలు, దండోరా ఉద్యమాలు జరిగినా కానీ మనకి వర్గీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారు 2000లో ఆద్యుడు, అప్పుడు వర్గీకరణ తీసుకొస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలోనే మళ్ళీ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయిందంటే అది నిజంగా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని కూడా ఈరోజు మేము మాదిగల తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే విద్య, ఉద్యోగాలు అన్నింటిలో సమాన అవకాశాలు రావాలి. అంతేకాకుండా కొంతమందే పైకెళ్ళారు, కొంతమంది అణగదొక్కబడ్డారు. కనుక ఈ రేషియోస్ ప్రకారం మాల కులానికి 7.5%, మాది కులానికి 6.5% అండ్ రెల్లికి 1% చొప్పున ఈ యొక్క వర్గీకరణ చేసి రేపు రానున్న ఉద్యోగాల్లోనూ అంతేకాకుండా చదువుల్లో కూడా, విద్యలో కూడా మనం ముందుస్తున్న మాదిగ కులాలు కూడా ముందుకెళ్ళి అందరితో కూడా సమాన అవకాశాలు అందిపుచ్చుకునే మాదిరిగా ఈ రెండు క్లాసుల సిద్ధాంతాన్ని థియరీని పక్కన పెట్టిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కనుక ఈరోజు ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్లో జరుగుతున్న ఈ యొక్క పనులు చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఎలాంటి యూనిట్స్ రాలేదు. ఈరోజు మా దళిత సోదరులు వాళ్ళు ఏమన్నా ఒక కారు పెట్టుకుందామన్నా, లేకపోతే ఏదన్నా ఒక సెరికల్చర్ పెడదామన్నా, లేకపోతే ఒకటి టెంట్ హౌసెస్ పెడదామన్నా, ఏదన్నా కానీ ముందొచ్చి మరి దాని సబ్సిడీ లోన్స్తో వాళ్ళు మేము చేసుకుంటాం, ఎప్పుడు ఇస్తారు అని వాళ్ళతో ఉత్సాహంతో వస్తున్నారంటే డెఫినెట్లీ మేము తొందరలోనే ఈ యొక్క ఇంప్లిమెంట్ కూడా చేస్తాము. ఎందుకంటే మేమందరం ఒకటే మాదిరిగా గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన 30 సంవత్సరాల్లో కూడా దళితులు ఒక సేవకుల్లాగే మిగిలారు. కానీ 1982 తర్వాతనే సీనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో అప్పుడే దళితులకు న్యాయం జరిగింది. కనుక మీరు జస్టిస్ పున్నయ్య గారిని ఒకటి కమిషన్ తీసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇప్పుడు ఎవరైనా దళితులు కొట్టారన్నా లేకపోతే దళితులు ఎవరన్నా చంపబడ్డారన్నా మన ఎస్సీ కమిషన్కి వెళ్ళాలంటే నేషనల్ ఎస్సీ కమిషన్కి వెళ్ళేవాళ్ళం. కానీ స్టేట్లో ఎస్సీ కమిషన్ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కనుక ఈరోజు మేము ఇన్ని మంచి పథకాలు ఇచ్చి దళితుల్ని ఇంత ప్రోత్సహిస్తూ దళితులకి పెద్దన్నగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ బాటలో నడుస్తున్న నారా లోకేష్ గారు అయితేనేంటి, మా అందరికీ నిజంగా మేము ఏ పార్టీలో ఉన్నాము అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాము ఇప్పుడు అని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. కనుక మాదిగల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ. కనుక మాదిగల్ని వెన్నుదన్నుగా ఉండి మాకు ఈ నామినేటెడ్ పదవుల్లో అయితేనేంటి, విద్యా ఉద్యోగ అవకాశాలు సమభాగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరి ఎంతో రుణపడి ఉన్నాము. కనుక ఈ కార్పొరేషన్ ఇదివరకు ఎలా ఉంది ఒక్కొక్క లెక్క అయితే శ్రీదేవి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్న టైంలో మరి మా మాదిగ సోదరులకి నిజంగా న్యాయం జరుగుద్దని ఈరోజు ఘంటాపథంగా చెప్తూ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.